Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే Sunday. Sunday is lazy day, ఇది నిజమే అనుకుంటా. వ్లాగ్ అయిపోయింది. మా జస్సు అయితే పడుకున్నాడు. ఇంకా కిచెన్లో అయితే మా అమ్మ బట్టలన్నీ ఉతుకుతుంది, మా చెల్లి గిన్నెలు తోముతుంది. వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను. లేచేటప్పటికి ఎయిట్ అయిపోయింది అనమాట. లేజీ లేజీగా నిద్రగా ఉంది, చలికాలం కదా, లేవబుద్ధి కాదు. అది అమ్మగారింటికి వస్తే ఇంకా లేజీ అనమాట. అత్తగారింట్లో ఉంటే అది చేయాలి అది చేయాలని వేలగిస్తాం, కానీ ఇక్కడ ఉంటే మన రాజ్యం అనుకుంటా. అమ్మగారింటికి వస్తే లేజీ అనమాట, ఇది నిజమే కదా. ఇంకా నేనైతే టిఫిన్ చేస్తాను, లంచ్ ప్రిపేర్ అవుతుంది. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా వ్లాగ్ ఇవాళ చూడండి. నా బాబు బర్త్డే అయితే వస్తుందన్నమాట. ఏ శారీ కట్టుకుంటామని ఆలోచిస్తున్నాను ఇవాళ. శారీ మీద అంటే నాకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, డ్రెస్సుల మీద చాలా ఇంట్రెస్ట్. సో చూద్దామా ఏ శారీ కట్టుకుందామా అని. ఇక్కడ నాకు కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, నావి శారీస్ ఉన్నాయి కొన్ని. అంటే ఇది అయితే శారీ అనమాట. నాకు చాలా నచ్చి నేను తీసుకున్నాను, మా అమ్మ కోసం తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ పండగకి తీసుకున్నాను అనమాట. శారీ వచ్చి పట్టు శారీ అనమాట. ఇది ఇది కూడా నేను బాబు బాసాలకైతే తీసాను లాస్ట్ ఇయర్ అనమాట. బట్ ఈ హెవీ శారీస్ బాబుతో క్యారీ చేయడం కష్టం. చూడండి లేచిపోయాడు, ఇప్పుడే చెప్తున్నాను, తనైతే లేచిపోయాడు బాబు. లేచిపోయావా? నన్ను డిస్టర్బ్ చేస్తా కదా ఇప్పుడు. అదే పని మనకి. ఇంక ఇట్లా బొట్టు ఎవరెట్టారు జస్ట్ తిన్నగా ఎవరెట్టరమ్మా చిన్నోడు? ఇది వచ్చి మా పెద్దమ్మ అయితే ఇచ్చింది మా మమ్మీ కోసం. బాగుంది సాఫ్ట్గా. నాకు శారీస్ అంటే బాబు పుట్టిన నుంచి అంతగా ఇంట్రెస్ట్ లేదు కట్టుకోవడానికి. ఒకటమా. అండ్ ఈ శారీ కూడా నేను మ్యారేజ్ ముందు కావాలా, మా పెద్దమ్మ సేల్స్ ఉన్నాయి అంటే తీసుకున్నాము. ఇది కూడా మా మమ్మీ కోసం తీసుకున్నాను లాస్ట్ ఇయర్ పండగకే, బట్ యూజ్ చేయట్లేదు. మా చెల్లికి నచ్చిందని తను తీసుకుందనమాట ఈ శారీ. అండ్ ఈ శారీ అయితే నాకు చాలా నచ్చింది. ఇది మళ్ళీ మా పెద్దమ్మదే, తనైతే పంపించింది మా మమ్మీ కోసము. మా జస్సు లేచాడా? జస్సు ఈ శారీ షాపింగ్ నువ్వే చేసేవా? చిన్నోడు చిన్నోడా స్నానం చేయలేదు మా జస్సు.
జీవన రెండు పప్పులు సేమ్ రా, చూస్తామా సేమ్ చూస్తామా చేసిన. ఆ పక్కింటి వాళ్ళు ఇలాగే పిలుస్తారు తనకి, బట్ వాళ్ళ లాంగ్వేజ్ కొంచెం వేరేగా ఉంటుంది అనమాట. జీవన జీవన చూపిస్తాను. ఇది వచ్చి మా చెల్లిది ఆఫ్టర్ వన్ మంత్ అప్పుడు అనుకుంటా ఈ డ్రెస్. ఇది స్కర్ట్ అండ్ ఇది వచ్చి టాప్ అనమాట. మా జస్సుకి రీల్ కూడా చేశాను ఈ డ్రెస్ వేసి, బాగుంది, తను గుర్తుగా ఉంచుకుంది. తన డ్రెస్ అనే కాదు, బ్యాగ్, స్కూల్ డ్రెస్, ఇంకా బెల్ట్ అన్నీ తను గుర్తుగా అన్నీ ఉంచుకుంది. ఫస్ట్ వాచ్ కొనేది కూడా తను ఉంచుకుంది. మీకు చూపిస్తాను ఎప్పుడైనా టైం ఉంటే చూపిస్తాను. అక్కడ పెట్టాలన్నమాట. మా జస్సు అయితే లేచిపోయాడు. తను తీస్తున్నాడు మా జస్సు, చూడండి. జస్సు నువ్వు అప్పుడు చిన్న బాబు ఉంటే నేను అప్పుడు కట్టుకున్నాను తెలుసా ఇది, నీకు తెలుసా? ఏస్ నచ్చిందా నీకు జస్సు? నచ్చిందా జస్సు? నువ్వు మరి అటు వెళ్ళి అట్లా లాక్కు, దగ్గర కూర్చో, బువ్వ హామ్ చేస్తారు దా, ఇటొద్దు అటొద్దు జస్సు. ఫైనల్గా సెలెక్ట్ చేశాను కానీ బాగా సింపుల్ అయిపోతాను, ఇదైతే కట్టుకోను. మా మమ్మీ కేకులు వేస్తున్నాను, ఇంత మంచి శారీస్ ఉన్నాయి ఇదే కట్టుకుంటావా అనేసి. చూద్దామా ఏది కట్టుకోవాలా ఏంటని. మా సిద్ధు సిద్ధేడమ్మా అది ఇటు ఇద్దరు. మా జస్సు రెడీ అయిపోడా. ఇవాళ జష్ జస్సు ఏమో తలస్నానం చేశాడు.
Siddhu Siddhu Siddhu
జస్సు తలస్నానం చేసాడా? చేసాడా? చేసాడు చేసాడు.
hi hi చేసి చేసి హాయ్ చేసి చేసి హాయ్ కూర్చుడు హాయ్ చేసి హాయ్ చేసి నమ్ము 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 నమ్ము
హాయ్ హాయ్ స్వామి జోత్ చేస్తూ స్నానం చేసావా? స్వామి జోత్ చేస్తూ. హాయ్
వెళ్ళి పక్కంటికి వెళ్ళి
జస్సు స్నానం చేసాడా? కాసేపు ఎండలో ఉంటాడు మా జస్సు. జస్సు ఒక కోతులు ప్రియాంక కోతులు అది కూర్చుందా?
వాళ్ళు పడుకోండి పడుకోండి పడుకోండి.
జస్సు ఏడి ఏడి జస్సు ఏడి ఏడి జస్సు ఎటు చూడు.
హాయ్ చేసి హాయ్ చేసి హాయ్ చేసి హాయ్ హాయ్.
జస్సు స్నానం చేసావా నువ్వు? ఆహో నిద్రలు వస్తుంది. చూడు అందరికి హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పడం లేదు మన. బాగుంది బాగుంది జస్సు బాగుంది.
జీవన నేను పప్పలు చేయి చూస్తాను.
జీవనం రెండు పప్పులు సేమి చూస్తాము, రెండు పప్పులు సేమి.
జీవనం రెండు పప్పలు చేయి చూస్తాను. నేను పప్పలు చేయి చేసి పప్పలు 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 పులుసు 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 చేసి చేయవా చెయ్యు. పులుసు పులుసు బౌచి బౌచి
పులుసు కూర్చుంది.
కూర్చుడు కూర్చు.
ఇదేంది ఇక పావుతున్నా అలాగా?
ఇలా చూసి నాన్న ఎక్కడికి వెళ్తావు? అటు ఎక్కడికి లేదు. హమ్ హమ్ చేస్తారా మీరు? వద్దు, అటు వద్దు జస్సు.
పోదాం.
బయట తిరుగుతాను అంటున్నాడు, ఇంటికి వెళ్ళడంట. జస్సు పిన్నేం చేస్తుంది అక్కడ? ఎటు అటు లేదు, అటు వద్దు.
అయితే మాస్కాయ బాబు తేప కారుస్తున్నాడు అనేసి నాన్నైతే తెచ్చారు. ఇదైతే బ్రష్ లాగా యూస్ చేయొచ్చు అనమాట. క్లాత్తో తుడిచేయాలి. నేనైతే ఇక్కడ తుడుస్తున్నాను బాబుకి.
జస్సి
బాబుకైతే ఫుడ్ అయితే తినిపిస్తున్నాను, సెర్లెక్ అనమాట.
మా జస్సు ఏం చేస్తున్నాడు?
రైస్ తనకు కఫం అయితే అయిపోతుంది, అందుకే సెర్లెక్ తినిపిస్తున్నా.
జస్సు పుల్స్ పుల్స్ మా హ్యాండ్ షేక్ ఇవా. హే దా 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 దాదా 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 అదా దా.
ఇవాటి లంచ్ వచ్చి రైస్, పప్పు, గోబీ కర్రీ అనమాట. తింటున్నాను నేను.
చెప్పాలి మా జస్సుకి. మా జస్సు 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 హాయ్ చెప్పు. నేను బజ్జోను, బయట తిరుగుతాను. గోడు పిన్ వచ్చింది, ఇదిగో పిన్ వచ్చింది. ఏ బూచి బూచి జస్ట్ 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 ఇలా పోజ్, ఇలా పోజ్ అమ్మ, పోజ్. హాయ్ బంగారం, మా జస్సు బంగారం ఏడి? మా జస్సు
అయితే గిన్నెలు తోముతుంది. ఇవాళ సండే అని మాత్రం కానీ అసలు రెస్ట్ అనేది దొరకలేదు పాపం మా అమ్మకి. ఫుల్ బిజీ అనమాట. ఇవాళ కూడా ఒక విషయం తెలిసింది, ఎవరినైనా ఒక చిన్న చూపు చూస్తారు. ఇప్పుడు ఒక రిలేటివ్స్ అనుకోండి, ఫ్రెండ్ అనుకోండి, ఇరుగు పొరుగు వాళ్ళు అనుకోండి, కొంచెం చులకనగానే చూస్తారు. లేని వాళ్ళు అంటే కొంచెం చులకనగానే చూస్తారు. అది నిన్న నాకు ఎవరు ఏంటి అన్నారో అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. So please friends, like and subscribe చేసుకోవడం మర్చిపోకండి. రేపు మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.